ఆ పంచమహానగరాలకి సంబంధించినవే ఐదు ప్రశ్నలకి జవాబులు అని శోభ చెప్పింది వినగానే విజయుడి తల తిరిగిపోయింది. అంత జటిలంగా గూఢంగా ఉన్న విషయాన్ని విప్పడం ఎలాగా అని మెదడు వేడెక్కేలా దీర్ఘంగా ఆలోచించసాగాడు. నీకేమీ అర్థం కాలేదు కదూ? తొందరపడకు అని విజయుడు మెల్లగా చెప్పసాగాడు. తలకిందులుగా తపస్సు చేస్తూ బాలమహర్షిని తిలకించడమంటే ఆ ఐదక్షరాలని తలకిందులు చేయాలని సూచన కావచ్చు. అప్పుడు షిహమలబా అని వస్తుంది. అవును, బాగానే చెప్పావు. తర్వాత అప్పుడు పంచాక్షరీ మంత్రాన్ని ముందు జతపరచుకోవాలి. అంటే నమః శివాయ అనే ఐదు బీజాక్షరాలని ఒక్కొక్కటిగా మనం తల కిందులు చేసిన రీ హమలబా అనే అక్షరాలకు ముందు చేర్చి చదవాలన్న మాట. అప్పుడు రెండేసి అక్షరాలు కల ఐదు పేర్లు వస్తాయి. నర్జీ, మహ, సిమ, వాల, యబా. ఆ తెలిసిపోయింది. ఒకటి నర్షి నగరం, రెండు మహానగరం, మూడు సిమ నగరం, నాలుగు వాల నగరం, ఐదు యబా నగరం. ఐదు నగరాల పేర్లు వచ్చాయిగా. ఆ ఐదు నగరాలలోనూ వారి ఐదు ప్రశ్నలకి జవాబులు దొరుకుతాయని తేలిపోయింది. అబ్బా, నువ్వెంత తెలివైన వాడివి విజయ! అంత కష్టమైన చిక్కుని నిమిషంలో పరిష్కరించావు. మా చింతామణి నేను బుర్ర బద్దలు కొట్టుకున్నా మాకేమీ అర్థం కాలేదు. నువ్వు భోగట్టా తేవడం వల్ల కదా ఈ మాత్రమేనా తెలిసింది. నీ సాయం జన్మజన్మలకి మరచిపోను శోభా. ఇప్పుడా ఐదు నగరాలు ఎక్కడు నాయో తెలుసుకుని అక్కడికి వెళ్లి ప్రశ్నలకి జవాబులు తెలుసుకోవాలి. ఆ నగరాలెక్కడున్నాయో నీకు తెలియదా? నేనెప్పుడూ వాటి పేర్లైనా వినలేదు. మరలా ప్రయత్నించి సాధించాలి. నన్ను వదిలిపోతానంటున్నావా విజయ? తిరిగిరానా? ఆ నగరాలెక్కడున్నాయో, ఎన్నాళ్లకొస్తావో? నన్ను పెళ్లి చేసుకుంటా నని ప్రమాణం చేశావు. చేసిన ప్రమాణం తప్పను. ఎన్నాళ్లకొచ్చినా నిన్నే పెళ్లి చేసుకుంటా. ఇది ముమ్మాటికీ ఖాయం. రాజకుమారి బాలమహర్షి కలసి చేస్తున్న ఈ హింసాకాండ నరికట్టి రాజకుమారుల దుర్మరణాలను ఆపే వరకు నా మనస్సుకిక శాంతి ఉండదు. నా కంటికి కునుకుండదు. నా సత్సంకల్పానికి భగవంతుడు సాయం చేయాలి. నువ్వు జయం పొంది వేగంగా తిరిగి రావాలని నా దేవిని నిత్యము ప్రార్థించుకుంటూ నువ్వు మళ్లీ కళ్ళబడే వరకు కాలం గడుపుతా విజయ. నీ దేవి ఎవరు శోభా?
రాజరాజేశ్వరి, రాజరాజేశ్వరీదేవా, ఈ ప్రయాణానికి ముందు ఒక పల్లెలో నేనా అమ్మవారి ఆలయం చూశాను. ఆ దేవిని ప్రార్థించాను. ఇంతవరకు కలిగిన విజయానికి ఆ దేవి అనుగ్రహమే కారణం. మన ఇద్దరి ఆరాధ్యదేవతలు ఒకరే అయ్యారు శోభ. మనసులొకటైనప్పుడు దేవతలు వేరవుతారా విజయ? శోభ, నిన్నొక విషయం అడగాలనుకుని మరిచాను. నువ్వెప్పుడూ చింతామణి రాణివాసంలోనే ఉంటావా? నీ తల్లిదండ్రులెవరు? వారెక్కడున్నారు? అడిగాడు విజయుడు. అతనలా అడిగేసరికి శోభ ముఖంలో విషాదఛాయలు కమ్ముకున్నాయి. విజయ, నేను తల్లిదండ్రులు లేని అనాథని. వారెవరో కూడా ఎరగని అభాగ్యురాలిని. నేను నెలల పిల్లగా ఉన్నప్పుడు ఎవరో కనకసింహ మహారాజులు ఓడపై ప్రయాణం చేసే కొందరు వర్తకులకి నన్నప్పగించి ఈ అభాగ్య శిశువుని దూరదేశంలో అమ్మిపారేయండి అని చెప్పాడట. ఆ వర్తకులు కుండిన నగరం వచ్చినప్పుడు నన్ను అమ్మజూపగా సంతానం లేని మంజులాదేవి, కీర్తికాములు నన్ను వెల ఇచ్చి కొనుక్కున్నారని, మరో ఏడాది గడిచాక మంజులాదేవి గర్భవతి అయి చింతామణిని ప్రసవించిందని, అప్పటికెన్నో తరాల నుంచి ఆడసంతానానికి మొహం వాచియున్నవారింట నేను ప్రవేశించినందువల్లనే ఆడపిల్ల పుట్టిందని వారు పరమానంద భరితులై నన్ను సొంత కూతురిలాగే చూసుకుంటూ చింతామణికి చెలికత్తెగా ఉండడానికి అన్ని విధాలా అర్హురాలినని రాణి మంజులాదేవి ఒకరిద్దరూ నాకు జ్ఞానమోచ్చాక చెబుతుండగా విని తెలుసుకున్నాను. ఈ సంస్థానంలో నాకెప్పుడూ ఎటువంటి లోపమూ జరగలేదు. రాజదంపతుల దృష్టిలో చింతామణి ఎంతో నేను అంతే. ఆమెతో సమానమైన దుస్తులు, భోజనం, పడక అన్నీ. అనాథ శిశువునైనా నేను ఇంతవరకు వారి కుమార్తెలాగే పెరిగాను. కాని కన్నవారికి కరువు పడడమే కాకుండా కనీసం వారెవరో తెలియకపోవడం లోటే కదా, దిక్కుమాలినతనమే కదా అంది విజయుడితో శోభ విచారంగా. విజయుడేదో ఆలోచిస్తున్నట్లుండిపోయాడు. ఏమిటాలోచిస్తున్నావ్? తల్లిదండ్రులు తెలియనైనా తెలియని అనాథను ఎలా పెళ్లి చేసుకోవడమనా? అదేమీ కాదు శోభ. నీ గుణగణాలతో నాకు సంబంధం కాని నీ తల్లిదండ్రులతో నాకేమిటి? జన్మని బట్టి బుద్ధులు నిర్ణయించడం ఒక విధంగా తొందరపాటు, తెలివి తక్కువే. నీ హృదయం ఎంత విశాలమైంది విజయ. నాలాటి అనాథకి నీలాటి ఉదారగుణ సంపన్నుడు మనసుతో మనసుని, బతుకుతో బతుకుని ముడిపెట్టుకుందు కంగీకరించడం నా పూర్వపుణ్యమే. కాని పెద్ద పని పెట్టుకు వెళ్తున్నావు. మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో. భగవంతుడు చల్లగా చూస్తే ఎంతసేపు శోభ? మన ఈ రెండు రోజుల పరిచయము రెండు యుగాల స్నేహంలా అతుక్కుపోయింది. అదే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను పుట్టాక ఇంత చనువుగా మాట్లాడింది చింతామణి తర్వాత మీతోనే. మాటల సందడిలో చాలాసేపు గడిచిపోయినట్లుంది. రాజకుమారినేనేమైపోయానో అని కంగారు పడుతూ ఉంటుంది. సరే, మంచిది, వెళ్ళిరా అని అతనంటుంటే తిరిగి వచ్చేదాకా జ్ఞాపకం ఉండేలా ఒక తీయని అని ఆమె ఏదో అనబోయేంతలో అతని పెదవులు లేత గులాబీ వంటి ఆమె చెక్కిలిపై గాఢంగా హత్తుకున్నాయి. మర్నాడు ఉదయమే పూటకూళ్ల ఇంటి నుంచి బయలుదేరుతూ అవ్వకి మరో బంగారు నాణెం ఇచ్చి, ఈ రెండు దినాలు నన్నాదరించి నందుకు చాలా సంతోషం అవ్వా. పట్నం చూడడం అయిపోయింది. నేను మా ఊరు పోతున్నా అని చెప్పాడు. మంచిది నాయనా, మళ్ళీ ఎప్పుడైనా వస్తే మా ఇంట్లోనే దిగాలి సుమా. తప్పకుండా మీ ఆదరణ మరచిపోనవ్వా అని అతను గుర్రం మీద బయలుదేరాడు. ఇక్కడి నుంచి ఎటు వెళ్ళాలి? ఐదు ఊరి పొలిమేర దాటాక నగరాలలోనూ మొదటిదైన నర్షి నగరానికి దారెవరు చెబుతారు అని సందేహాలు కలిగినా వాటిని తీర్చేవారెవరూ కనపడకపోవడంతో జగదాంబ మీద భారం వేసి ముక్కుకి సూటిగా కనిపించిన తోవన గుర్రాన్ని పరుగెత్తించాడు. రాత్రంతా ప్రయాణం చేయగా ఒక సముద్ర ప్రాంతం చేరాడు. సముద్రం దాటడమెలా అని ఆలోచిస్తూ తీరంలో దిగాడు. తను గుర్రం ఈ సముద్రం దాటగలరా? తీరంలోనే కూర్చుని అర్ధరాత్రి దాటే వరకు ఆలోచించినా మార్గంతో చలేదు. ఆకాశం నిర్మలంగా ఉంది. మల్లెలు పరిచినట్లు వెన్నెల కాస్తుంది. ఉన్నట్లుండి సముద్రంలో కొంత దూరంలో తెరచాప కొయ్యలా కనిపించింది. విజయుడు దానిని పరికించి చూశాడు. అది దగ్గరకు రాసాగింది. ఓడ అని నిశ్చయమైంది. చుట్టుప్రక్కల ఊరు లేదు. ఇది రేవు కాదు. ఓడ ఇక్కడికెందుకు చేరుతుంది అని తెలబోయాడు. గాలి విసురు అనుకూలించి నావ మెల్లగా వచ్చి అతనికి చాలా దూరంలో ఒడిచేరింది. దానిలోంచి ఐదారుగురు మనుష్యులు దిగడమ స్పష్టంగా కనిపించింది. వాళ్ళెవరో తనకేం అపకారం తల పెడతారో అని భయపడి చేతిని కత్తిమీదకి పోనిచ్చాడు. వాళ్లు దిగిన చోటనే ఉండి ఏదేదో మాటలాడుకుంటున్నారు. సముద్రఘోషలో అది స్పష్టంగా వినిపించడంలేదు. అతను సాహసించి వారికి దగ్గరగా గుర్రాన్ని తీసుకువెళ్లాడు. అయ్యా, నన్ననవసరంగా నిందించి వధించకండి. మీ ప్రయత్నానికి నేనెటువంటి అంతరాయం కలిగించను అని ఒక వ్యక్తి మిగిలిన వారిని వేడుకుంటున్నాడు. దానిని బట్టి ఆ దుర్మార్గులతన్ని హింసించడానికి అక్కడికి తీసుకొచ్చినట్లు విజయుడికి అర్థమైంది. వాళ్లు అతని మొర ఆలకించకుండా నిన్ను ప్రాణాలతో వదలడానికి కాదు ఇంత దూరం తీసుకువచ్చింది అన్నారు. వాళ్లలో ఒకడు కత్తి ఎత్తాడు. బలి కాబోతున్న యువకుడు పదహారేళ్లవాడు. విజయకుమారుడి రక్తం ఉడుకెత్తిపోయింది. తక్షణం ఆవేశంగా కత్తిదూసి వారి మధ్యలోకి ఉరికాడు. ఆయుధాలు ధరించి ఉన్నవారు కూడా ఊరుకోక తమ ప్రయత్నానికి ఆటంకం కలిగించడానికి వచ్చిన విజయుడి నెదుర్కున్నారు. అతన్ని నాలుగు వేపుల నుంచి కమ్ముకుని హతమార్చడానికి పూనుకున్నారు. కత్తుల జలిపింపులతో హుంకరాలతో అక్కడొక చిన్న రణరంగం తయారయింది.
బలి అవవలసిన యువకుడు తన ప్రాణరక్షణ కోసం అవతరించిన అతనెవరా అని ఆశ్చర్యపోయి, వాళ్లు అతన్ని చంపితే మళ్లీ తన కపాయం అని కత్తిదూసి అతనికి సాయం నిలిచాడు. కాని ఒక్క కత్తి దెబ్బకే కింద పడిపోయాడు. విజయకుమారుడు కోపంతో ఐదుగురిలోనూ ఇద్దరినీ తన కరవాలాని కెరచేశాడు. మిగిలిన ముగ్గురు మరింత ప్రబలంగా అతనితో యుద్ధం చేయసాగారు. అటువంటి వారినెందరినైనా అవలీలగా జయించగల విజయుడు కొంచెంసేపట్లోనే ఆ ముగ్గురినీ మట్టి కరిపించాడు. తానెవరి కోసం పోరాడాడో అతను కత్తిదెబ్బతిని నేలపడినందుకు విచారిస్తూ అతని భుజానికి తన చొక్కా చించిన గుడ్డతో కట్టుకట్టి రక్తస్రావం ఆపుచేశాడు. ఉపచర్యలు చేయసాగాడు. కొంతసేపటికా యువకుడు కళ్ళు విప్పి విజయుడివేపు చూసి, నేనింకా బతికే ఉన్నానా అని హీనస్వరంతో అడిగాడు. విజయుడు తల పంకించాడు. దేవుడిలా మీరు సమయానికి వచ్చి రక్షించబట్టికాని లేకపోతే వాళ్లు నా ప్రాణం తీసేవారే. అవును, కాని అసలు వారెవరు? నువ్వెవరు? వాళ్లు నిన్నీ నిర్మానుష్యమైన స్థలానికి తీసుకొచ్చి ఎందుకీ ఘోరం తలపెట్టారు? యువకుడు కొంచెం ఓపిక తెచ్చిపెట్టుకుని, అయ్యా, ఈ సముద్రానికి మధ్యలో వంగద్వీపమని పెద్ద పట్నముంది. నేనా పట్నపు రాజకుమారుణ్ణి. నా పేరు బాలచంద్రుడు. ఆ పట్నానికి ప్రభువుగా ఉండే మా నాయనగారు సంవత్సరం క్రితం చనిపోయారు. నేను పదహారేళ్లు నిండని చిన్నవాడినవడం వల్ల మంత్రి కామపాలుని సాయంతో మా తల్లిగారే రాజ్యపాలన చేస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు మంత్రి నా దగ్గరకొచ్చి, మేమంతా నావ షికారుకెళ్తున్నాం, మీరూ వస్తారా అని అడిగాడు. సముద్ర ప్రయాణమంటే ఉత్సాహం కల నేను వెంటనే అంగీకరించాను. ఎనిమిది రోజుల కిందట కామపాలుడు, కొందరు అనుచరులు, నేను నావమీద బయలుదేరాం. సాయంకాలం వరకు నావమీద కులాసాగా గడిపాం. చీకటి పడుతుంది కనుక నావ వెనక్కి మళ్లుతుందనుకున్నాను. కాని అలా జరగక అది ఇంకా ముందుకే సాగిపోతుంటే చీకటి పడిపోయినా కూడా నావని వెనక్కి మళ్లించకుండా ముందుకే సాగిస్తున్నావేం? మనం ఇల్లు చేరేదెప్పుడు అని అడిగాను. మంత్రి ముఖం చిట్లించుకుని, ఇల్లు చేరుకుందువుగానిలే, మెదలకుండా నోరు మూసుకుని కూర్చో అని గద్దించాడు. మంత్రి నాతో ఎప్పుడూ అలా మాట్లాడలేదు. అతనికి నా మీద వైరం ఉండే అవసరమూ లేదు. మరి అతనలా ఎందుకన్నాడో నాకర్థం కాలేదు. ఆ రాత్రికి వారు నావలోని పదార్థాలు కొన్ని తాము తిని నాకు పెట్టారు. నాకు నిద్దరొచ్చి పడుకున్నాను. తెల్లారకమునుపే మెలకువ వచ్చినా కళ్ళు మూసుకునే ఉన్నాను. అప్పుడు మంత్రి మరొకరు ఆడుకుంటున్న మాటలు నా చెవిన పడసాగాయి. ఈ అర్భకుణ్ణి అంతమొందించడానికి ఇంత ప్రయత్నం దేనికి? నిద్దట్లో ఉన్నాడు. పీక పిసికి సముద్రంలో పాడేస్తే ఎవరు చూడొచ్చారు? అలా చేస్తే మన కర్మకాలి మృతదేహం నీటికి కొట్టుకుని మన తీరాన్నే చేరితే అందరికీ తెలిసిపోదు.
మనమే చేశామని రుజువేమిటి? ఇప్పుడే తెలియకపోయినా ముందునే చేయబోయే పనుల వల్ల యువరాజుని హత్య చేయించారని అనుమానం కలగడానికి అవకాశం వస్తుంది. నిజమే. ఏమైనా మంత్రి ఆలోచన అమోఘమే. అందుచేత కొంత శ్రమైన నావని ఏదో తీరానికి చేర్చి అక్కడ పనికానిచ్చి శవాన్ని భూమిలో పాతిపెట్టేశామంటే మన రహస్యం బ్రహ్మకేనా తెలియదు. మన పట్నం నుంచి బయలుదేరిన నావ ఎనిమిది రోజులకి కాని తీరం చేరదు. మించిపోయిందేముంది? ఈ ఎనిమిది రోజులు మనం తిరిగి వెళ్ళడానికి ఎనిమిది రోజులు, మొత్తం పదహారు రోజులు. ఎందుకేనా మంచిదని ఇరవై రోజులకి సరిపడే ఆహార పదార్థాలను నావలో భద్రపరచి ఉంచాను. మిగిలిన వారు ఇంకేమీ అనలేదు. వారి మాటలను బట్టి మంత్రి నన్నెందుకు తీసుకువెళ్తున్నాడో అర్థమై గుండెలు వేగంగా కొట్టుకుంటూ నాకు చాలా భయమేసింది. నేను వారికేం అపకారం చేశాను? వాళ్లు నన్నెందుకు చంపబోతున్నారు? నా కర్ణం కాలేదు. మా కొలువులో ఉంటూ, మా తిండి తింటూ నా ప్రాణానికే ముప్పు తలపెట్టిన మంత్రి దుర్మార్గాన్ని సహించలేకపోయాను. ఎలాగా వాళ్ల చేతుల్లో చావడం ఖాయమైనప్పుడు ఇంక భయం ఎందుకు? వెంటనే కళ్ళు తెరిచాను. మంత్రి, నీ దుర్మార్గం అర్థమైపోయింది. నావ షికారు పేరుతో నన్నిలా ఎందుకు తీసుకెళ్తున్నావో తెలిసింది అన్నాను లేచి కూర్చుని. తెలిస్తే ఏం చేయగలవు అని కామపాలుడు నావేపు ఎర్రగా చూశాడు. నీకిప్పుడే ప్రతీకారం చేయాలి కాని అసలు నేను నీకు చేసిన అపకారమేమిటి? నువ్వు బతికుండడమే నాకపకారం. ఎందుకని? నీ ప్రశ్నలకు జవాబులు చెప్పవలసిన అవసరం నాకేమీ లేదు అని అతనక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతనితో మాట్లాడి ప్రయోజనం లేదని తెలిసిపోయింది. నా ఆయువు అంతవరకే అనుకున్నాను. తర్వాత మరి ఏడు రోజులు ప్రయాణం జరిగింది. నేను వారు పెట్టింది తినలేదు. వారితో మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని భగవంతుణ్ణి ధ్యానిస్తూ కూర్చున్నాను. నావ ఈ తీరం చేరింది. ఆ పైన జరిగింది నువ్వే కళ్లారా చూశావు. భగవంతుడు నా యందుండ బట్టి సమయానికి నువ్వు రావడమూ రక్షించడమూ జరిగింది. నీ మేలు జన్మ జన్మలకి మరచిపోను. మరి నీదే ఊరు? ఇక్కడకెలా వచ్చావు? దయచేసి నీ వివరాలు చెబితే సంతోషిస్తాను అని అడిగాడు బాలచంద్రుడు. విజయుడు తన వృత్తాంతం క్లుప్తంగా చెప్పి, నేనిప్పుడు నర్షి నగరానికి పోవలసి ఉంది. అసలలాటి పట్నముందో లేదో, ఉంటే దానికి దారెటో నీకు తెలుసా అని అడిగాడు. నర్షి నగరమనే పేరుందనే నాకు తెలియదు. నాతో లవంగపట్నం రా. నన్ను మా ఇంటి దగ్గర, మా అమ్మ దగ్గర చేర్చినట్లు ఉంటుంది. నాతో కొన్ని రోజులు విశ్రాంతిగా గడిపినట్లు ఉంటుంది. నర్షినగర వృత్తాంతం మా ఊళ్ళో ఎవరికైనా తెలుసేమో దర్యాప్తు చేద్దాం అన్నాడు బాలచంద్రుడు. మంచిది. మనం మీ ఊరెలా పోతాం? నన్ను తీసుకొచ్చిన నావ లంగరు వేయబడి ఉందిగా.
దానిని ఎవరు నడుపుతారు? నేనే. చిన్నప్పటినుంచి సముద్ర ప్రయాణాలంటే ఇష్టం కొద్దీ నావ నడపడంలో నేర్పు, అనుభవమూ సంపాదించాను. అంతేకాక వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకున్నాను కనుక వెళ్లేటప్పుడు కష్టం లేదు. ప్రయాణంలో మనకి చాలినన్ని ఆహార పదార్థాలు నావలో ఉన్నాయి. నాకు గుర్రమొకటుంది. ఉండని. నావలో గుర్రాలకి కూడా జాగా ఉంది. నువ్వు హతమార్చిన వారిలో మంత్రి కామపాలుడు కూడా ఉన్నాడు. వారి శవాలను కూడా నావలో వేసి తీసుకుపోదామా? అడిగాడు బాలచంద్రుడు. అనవసరం. ఆ దుర్మార్గుల మృతకళేబరాలను సముద్రంలో జలచరాలకి ఆహారంగా వేద్దాం. అది బాగుందని బాలచంద్రుడు వారి కళేబరాలను విజయుడితో కలిసి సముద్రంలోకి తోసేశాడు. తర్వాత గుర్రాన్ని నావలో చేర్చి ప్రయాణం మొదలుపెట్టారు. బాలచంద్రుడే లంగరు తీసి చుక్కాని దగ్గర కూర్చున్నాడు. గాలి తమకు అనుకూలంగా ఉండడంతో నాలుగు రోజులలో లవంగ ద్వీపం చేరుకున్నారు. విజయుడి గుర్రం మీదనే బాలచంద్రుడు కూడా ఎక్కి రాజమందిరం చేరుకున్నారు. బాలచంద్రుడి తల్లి ఇందిరాదేవి కొడుకుతో వచ్చిన కొత్త యువకుణ్ణి చూసి తెల్లబోయింది. బాలచంద్రుడు జరిగినదంతా తల్లికి చెప్పాడు. మంత్రి కుట్రనుంచి విజయకుమారుడు తనని రక్షించాడని చెప్పిన ఇందిరాదేవి ఎందుకో అదోలా అయిపోయి తన భావాలను తానే మనసులో ఇముడ్చుకుంది. మా బిడ్డని రక్షించినందుకు మీ మేలు మరిచిపోలేనిది అని విధిలేక చెబుతున్నట్లే అంది. ఆమె గౌరవ మర్యాదలు కూడా ఏమంత తృప్తికరంగా లేవు. అతనారోజే అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడు. కాని బాలచంద్రుడు పట్టుపట్టడంతో మర్నాటి వరకు ఆగాడు. బాలచంద్రుడే స్వయంగా అతిథి మర్యాదలు చేశాడు. ఇద్దరి పడకలు ఒకే గదిలో వేయించాడు. ప్రయాణపు బడలిక వల్ల విజయుడికి ఒళ్ళెరగని నిద్రపట్టేసింది. అంత గాఢమైన నిద్రపట్టినందుకు ఆశ్చర్యపోతూ కళ్ళు తెరిచాడు. ఆ దారుణం అతనికర్థం కాలేదు. చేతులకి సంకెళ్ళు. తాను ఖైదులో ఉన్నాడు. మంచం పక్క అవే. అంటే తను నిద్రలో ఉండగా మంచంతో పాటే ఖైదు చేశారన్నమాట. ఎందుకని? పుణ్యానికి పోయి నందుకేనా? ఒక అమాయకుడు దుర్మార్గుల చేతిలో హత్యగావించబడు తూంటే చూసి సహించలేకపోయినందుకేనా ఈ శిక్ష? ఏం ప్రపంచమిది? ఎంత దుర్మార్గం! కొండంత కార్యం తలమీద పెట్టుకున్నాడు. ఈ జైలులో బంధించబడిన తనకేది దారి? దేవి జగదాంబ, నువ్వు చూడడం లేదా? నేనెవరికి ఏం హాని చేశాను? చింతామణి జరిగిస్తున్న హింసాకాండ నరికట్టాలను కోడమే నేరమా? తల్లిదండ్రుల మాట నతిక్రమించి ఇల్లు వదిలి రావడమే తప్ప?
అని విజయుడు పరిపరి విధాలా బాధపడసాగాడు. బాలచంద్రుడు విజయకుమారుడు కనిపించనందుకు విభ్రాంతుడై ఇల్లంతా గాలించి పరిచారకులనందరినీ ప్రశ్నించి ఎవరికీ తెలియదనేయడంతో తల్లి దగ్గరకు వెళ్ళి, ఇదేం ఘోరం అమ్మా! రాత్రి నా గదిలోనే రెండో పక్కలమీద పడుకున్న విజయుడు తెల్లవారేసరికి పత్తాలేడు. ఏమిటీ విడ్డూరం అని అడిగాడు. ఎవరినడుగుతున్నావు? ఆ యువకుడెవరో ఎక్కడి నుంచి తీసుకొచ్చావో నాకేం తెలుసు. అది కాదమ్మా, ఇది వింతగాలేదు. ఉంటే ఏం చెయ్యాలి? దారినపోయే అడ్డమైన వాళ్లని చేరదీస్తే ఏమవుతుందనుకుంటున్నావు? పడుకున్న మంచము పక్కా మాత్రమే కాకుండా ఇంకా ఏం పట్టుకుపోయాడో? అయ్యో, అతనటువంటివాడు కాడమ్మా. నాకు ప్రాణదానం చేసిన మహావీరుడు, రాజకుమారుడు. వీరుడో చోరుడో నాకేం తెలియదు. అతని గురించి నన్నింకేమీ అడగబోకు. నాకసలే చిరాకుగా ఉంది. ఆ మాటలకి బాలచంద్రుడికి మతిపోయింది. పరిచారకుల వల్లనే ఏదో అపకారం జరిగిందని అనుమానపడ్డాడు. విజయకుమార్ ఎవరికి అపకారం చేసినవాడు కాడే. ఎంత ఆలోచించినా అతనికేమీ అర్థం కాలేదు. పోయి నగరమంతా గాలించాడు. అందర్నీ అడిగాడు. గుర్రాల శాలకి వెళ్ళి చూడగా అతని గుర్రం మామూలుగానే ఉంది. అతను స్వయంగా వెళ్ళిపోయిన వాడే అయితే గుర్రాన్నొదులుకునిపోతాడా అనుకున్నాడు. ఇంట్లో అతన్ని చిన్నప్పటినుంచి పెంచిన ఆయా బాలచంద్రుడు రాగానే గ్లాసుతో పాలు తెచ్చి అందించింది. అతను తీసుకోకపోవడం చూసి ఆయా కంటతడి పెట్టుకుంటూ, నువ్వు మళ్లీ ఇలా బతికి బయట పడతావనుకోలేదు బాబూ అంది. బాలచంద్రుడు మాట్లాడలేదు. ఆయా నాలుగువేపులా ఎవరూ లేరని గమనించి, మీ స్నేహితుడు ఇంకేమైపోతాడు? ఈ రాత్రి అతన్ని హత్య చేస్తారు అంది. హత్య చేస్తారా? ఎవరు? ఎందుకు? మీ అమ్మగారి చేత నియోగించబడ్డ మనుషులు. ఎందుకు? అతనేం చేశాడని? చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది కాబట్టి చెబుతున్నాను. మీ నాయనగారు పోయినప్పటినుంచి మీ అమ్మకి మంత్రికి అవినీతి సంబంధం ఏర్పడింది. నిన్ను హతమార్చి మంత్రిని రాజుని చేయాలని మీ అమ్మగారి సంకల్పం. అందుకే నిన్ను సముద్రం మీదికి తీసుకెళ్లాడు మంత్రి. తన వలపుకాడైన మంత్రిని చంపి నిన్ను కాపాడాడు కనుక ఆ రాజకుమారుణ్ణి అంతమొందించడం మీ అమ్మగారి నిశ్చయం. బాలచంద్రుడు నమ్మలేకపోయాడు. నా మాటలో నమ్మకం లేకపోతే చెరసాలకి వెళ్ళిచూడు. నిన్ను రక్షించిన రాజకుమారుడు అక్కడ బంధించబడి ఉన్నాడు. నువ్వు ఉపేక్ష చేశావంటే ఈ రాత్రి నీకతను అందడు. అంతలో వెనక ఏదో అలజడి కావడంతో పాలగ్లాసు అక్కడ పెట్టి ఆమె వెళ్ళిపోయింది. బాలచంద్రుడు మూడంగలలో చెరసాలకి పరుగెత్తాడు. కాని అక్కడి కావలివారు అతన్ని అడ్డగించారు. కాని అతను వారిని లెక్కచేయకుండా ఎదిరించి వారి దగ్గరి తాళాలతో చెరసాల తెరిచాడు.
అక్కడ విజయుడిని చూసి విభ్రాంతుడై ఆయా చెప్పింది నిజమే అని తెలుసుకున్నాడు. రాజకుమారా, క్షమించు, నా తల్లి కులట అని నాకిప్పుడే తెలిసింది. అందువల్లే ఇలాంటి విపరీతాలు జరిగాయి అంటూ అతన్ని విడిపించి వివరంగా విషయం చెప్పాడు. విజయుడది విని, ఔరా, ఏం పాడు ప్రపంచం! ప్రియుడి మీద తీపితో కన్న బిడ్డని కూడా గంగపాలు చేసే తల్లులున్నారని నేనిప్పుడే తెలుసుకున్నాను అని ముక్కుమీద వేలేసుకున్నాడు. ఇదంతా నేను చేసుకున్న పాపం. నాకు ప్రాణదానం చేసిన నువ్వే నా కర్తవ్యం కూడా తెలపాలి. కుటుంబ గౌరవాన్ని కుళ్ళబెట్టిన ఆ కులటని పది మందిలోనూ కుళ్ళబొడిచి చంపుతాను అన్నాడు బాలచంద్రుడు ఆవేశంగా. బాలచంద్ర, నువ్వు చిన్నవాడివి, తొందరపడి ఏదో చేసెయ్యకు. నగరవాసులందరినీ పిలిపించి సభ చెయ్యి. దానిలో నీ తల్లి దుశ్చరిత్రని కూడా వెల్లడి చేసి వారితో ఆలోచించు. ప్రజలేం చెబితే అది చెయ్యి. నేను కూడా నీతోనే ఉంటాను. నీ భవిష్యత్తుకి స్థిరమైన పునాదులు వేయిస్తాను అని విజయుడిచ్చిన సలహాను జరిపేందుకు సంతోషంతో అంగీకరించి అతనితోపాటు కారాగారం నుంచి బయటకు వచ్చి జరుగురేన ప్రజాసభ ఏర్పాటు చేయించాడు. అంతవరకు ఇందిరాదేవికేమీ తెలియనే తెలియదు. కొందరు పౌరులు బయట ఉండి ఇందిరాదేవికి కబురు పంపారు. ఆమె తెల్లబోయింది. సభకు పోక తప్పదు కనుక ప్రాణాలరచేత పట్టుకుని హాజరైంది. అంతకుముందే బాలచంద్రుడి నుంచి విషయం విని ఉన్న ఒక ప్రముఖుడు లేచి ఆమెను ప్రశ్నించసాగాడు. తమ ఆస్థానంలో ఉండే మంత్రి ఏమయ్యాడిప్పుడు? ఆమె జవాబు చెప్పలేదు. మా మహారాజుగారు కాలధర్మం చేశాక మంత్రి ప్రోత్సాహంపై మీ స్వంత కొడుకు మా యువరాజు అయిన బాలచంద్ర ప్రభువుని హత్య చేయించడానికి సముద్రం మీద ఎక్కడికో పంపారని, అక్కడ మంత్రి యువరాజుని హత్య చేయబోతుండగా చూసి రక్షించిన రాజకుమారుడి మీద కక్ష సాధించడానికి పూనుకున్నారని మీపై నేరం ఆరోపించబడింది. దీనికి మీరు ఒప్పుకుంటే సరే, లేకపోతే సాక్ష్యాలతో విచారించవలసి ఉంటుంది. అది మీ కుటుంబానికి అపకీర్తి కారణం అవుతుంది. అది విని ఆమె తలదించుకుంది. తన రహస్యాలన్నీ ఎలా బయట ఎటూ నిర్ణయించుకోలేని పడ్డాయో అని ఆశ్చర్యపోతూ మౌనంగా పరిస్థితిలో ఉండిపోయింది. ఏమంటారు? నేరాలు ఒప్పుకుంటారా? విచారణ జరిపించమంటారా? విచారణ అవసరం లేదు. నేరాలు ఒప్పుకుంటున్నాను అనేసిందామె. ఈ క్షణం నుంచి యువరాజే మాకు ప్రభువు. వయస్సులో చిన్నవాడైనా మేమంతా అంగీకరిస్తున్నాం కనుక అతను రాజు కావలసిందే. మీకెటువంటి శిక్ష విధించాలో ఇప్పుడు ఆయనే నిర్ణయించవలసి ఉంది అని పురప్రముఖుడు అతనివేపు తిరిగాడు. అప్పుడు బాలచంద్రుడు, పౌరులారా, ఇంత ఘోరాపచారం చేసి రాజకుటుంబానికి చెరగని మచ్చ తెచ్చిపెట్టిన నీచురాలని నేనైతే చిత్రవధ చేసి ఉందను.
కాని నా ప్రాణదాత, మేధావి, మిత్రుడు అయిన ఇతను అందుకు సమ్మతించ లేదు కనుక అపరాధిని ఆజన్మాంతము ఖైదులో గడపవలసిన శిక్షతో వదిలేస్తున్నాను అన్నాడు. తక్షణమే రాజభటులు రాజమాతని చెరసాలకి తీసుకుపోయారు. విజయకుమారుడు లేచి, మహాజనులారా, చిన్నవాడైన యువరాజుని ఇప్పటినుంచి మీరే కాపాడుకోవాలి. అతను ప్రాజ్ఞుడయ్యే వరకు ఒక సమర్థుడైన మంత్రిని నియమించండి. అందరూ అన్ని విషయాలలోనూ బాధ్యతగా ఉండాలి అని హెచ్చరించాడు. అంతటితో సభ ముగిసింది. మిత్రమా, మనిద్దరి గండాలు ఇప్పటికిలా గట్టెక్కాయి. ఇక నా దారిన నేను పోతాను. విజయ, నువ్వు చెప్పిన నర్షి నగరం ఎక్కడుందో పట్నవాసులెవరికీ తెలియదట. ఈ లవంగ ద్వీపాని కవతల ఒడ్డున కురంగ నగరమనే మహాపట్నముంది. అక్కడి నుంచి ఎటైనా భూమార్గాన పోవచ్చు. నేను రేపే నీకొక ప్రత్యేకమైన ఓడని సిద్ధం చేసి నావికులని సిబ్బందిని తోడు పంపుతాను. ఆ ఓడమీద పది దినాలు ప్రయాణం చేశావంటే సురక్షితంగా కురంగ నగరం చేరుకోగలవు. నేను చేయగల ఉపకారమిదే. అందుకు విజయుడు అంగీకరించాడు. బాలచంద్రుడి ఓడమీద విజయుడు సురక్షితంగా కురంగనగరం చేరుకున్నాక నావికులతన్ని అతని గుర్రాన్ని రేవులో దించి సెలవు తీసుకున్నారు. అతను నగరంలోకి వెళ్ళాడు. ఎక్కడ చూసినా జనం, పెద్ద పెద్ద అంగళ్ళు, దివ్యభవనాలు కల అది నిజంగా మహానగరమే. అక్కడ రెండు రోజులుండి కనిపించిన ప్రతివారిని నర్షీ నగరం గురించి అడిగాడు. ఎవరూ చెప్పలేకపోవడంతో అక్కడ లాభం లేదని తనకి తోచినట్లు పడమటి దిక్కుగా బయలుదేరాడు. కొంతవరకు బాట బాగానే ఉంది. తర్వాత కొంత పర్వత ప్రదేశం, కొంత అరణ్య ప్రదేశం. మార్గమంతా ఒక తీరుగా లేదు. దొరికిన కాయలు పళ్ళు తింటూ, జలాశయాల్లో తను గుర్రము నీళ్లు తాగుతూ, చెట్టునీడనో మెట్టమీదనో విశ్రాంతి తీసుకుంటూ అతను ఇరవై రోజులు ప్రయాణం చేశాడు. ఆలోగా ఒక పల్లెకాని మనిషికాని ఎదుటపడలేదు. తాను ఇంటి దగ్గర నుంచి బయలుదేరి నలభై రోజులు దాటిందని, తన కోసం తల్లిదండ్రులు శోభ బెంగపెట్టుకుంటారని, నర్షీ నగర సమాచారం తెలుస్తుందో తెలియదో కూడా సందేహమే అని, తను గుడ్డిగా ప్రయాణం చేస్తున్నాడని గుర్తుకి వచ్చేసరికి అతని గుండె నీరైపోయింది. అయినా మళ్లీ ధైర్యం తెచ్చుకుని సాగిపోతున్నాడు. ఆ వేళ పోయి పోయి అతనొక దుర్గమమైన అరణ్యంలో చిక్కుకున్నాడు. అప్పటికే అతను అతని గుర్రము చాలా అలసిపోయారు. ఆ భీకరారణ్యంలో ఎటుచూసినా సింహగర్జనలు, పులిగాండ్రింపులు, ఏనుగుల ఘీంకారాలు. ఏ క్రూరమృగమైనా మీద పడితే తప్పించుకు పారిపోయే అవకాశం కూడా లేదు. ఆ రోజుతో తన ఆయువు మూడిపోతుందేమో అనిపించింది విజయుడికి.